Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఈరోజు అసలు ఆ వ్లాగ్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు కానీ బట్ క్రాబ్ కర్రీ చేస్తున్నా కదా, స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా వీడియో తీసుకుంటున్నాను. సో చాలామంది అడుగుతుంటారు, నా రీల్ ఒకటి బాగా, నా షార్ట్ వీడియో ఒకటి బాగా పాపులర్ అన్నమాట, ఈ క్రాబ్ ఫ్రై లాగా. సో చేయమని అడుగుతుండే, అందుకే ఈరోజు చేస్తున్నాను. అవును, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ అయితే ఇంకా కడాయి పెట్టేసుకున్నాను. ఇది ఇండస్ వ్యాలీ నుంచి కడాయి అండి. ఎంత బాగుంటుందో, థిక్ ఉంటుంది అన్నమాట బాటమ్ అయితే. సో ఇంకా ఆయిల్లో బిర్యానీ మసాలాలు వేసాను వేసాను అంటే చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా అవి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి కలిపేసుకున్నాను. ఈ ఫోన్ ఎందుకో హీట్ అయిపోతుందండి. ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ నా ఫోను. సో అది ఎందుకో హీట్ అవుతుంది, అందుకే వీడియోలు ఆపాను అన్నమాట. సమ్మర్లో మరీ ఇంకా ఓవర్ హీట్ అయిపోతుంది. ఐఫోన్ అసలు హీట్ అవ్వదు, బట్ ఎందుకో హీట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి క్రాబ్ వేసేసాను, టమాటాలు కూడా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇవి వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను అన్నమాట. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతు మగ్గుతుంది. దాని లోపల ఏమన్నా వాటర్ ఉంటే వచ్చేస్తుంది అన్నమాట బయట. సో నెక్స్ట్ వచ్చేసి ఒకసారి ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసేస్తే దానికి అంటుకుపోతుందని. నెక్స్ట్ వచ్చేసి మూత పెట్టేసి ఇంకా కారం వేసాను. దీనికి కాంబినేషన్లో బగారా రైస్ చేశాను. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బట్ ఇదైతే గుడ్ నైట్.
నైట్.
గుడ్ నైట్లో వ్లాగ్ చేస్తున్నా ఫస్ట్ టైం.
Mid night
ఇప్పుడు చెప్పండి రా, వాళ్ళు నా మీద కంప్లైంట్లు చేస్తున్నారా లేకపోతే కామెంట్లు చేస్తున్నారా నాకే తెలియట్లేదు.
మేము చెప్తాం ఆగండి. ఉమెన్స్ డే వ్లాగ్
ఈరోజు ఎడిట్ చేస్తున్నా.
ఈరోజు ఎడిట్ చేస్తుంది మమ్మీ.
ఈరోజు డేట్ చెప్పు లాలి, ఈరోజు డేట్ చెప్పు.
ఈరోజు వ్లాగ్
April sixth, April fifth women's day ఎప్పుడు?
ఫోర్త్ కదా.
fourth
fourth fourth ఇంకా ఒక టూ మినిట్స్ అయితే Fifth అయిపోతుంది
fifth.
ఓకే, ఏప్రిల్ ఫిఫ్త్ ఈరోజు.
కదరా.
ఈరోజు వ్లాగ్ మా డాడీ బర్త్డేకి, నా బర్త్డే వ్లాగ్ లక్కీ బర్త్డేకి, లక్కీ బర్త్డే వ్లాగ్ క్రిస్మస్కి,
చూసారా,
క్రిస్మస్ క్రిస్మస్ వ్లాగ్ ఉగాదికి.
నేనేమనలేదు.
కరెక్టే కదా? మీరందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు నాకు తెలుసు. అదే కరెక్ట్ కదా అమూల్య అనే కదా మీ ఫీలింగ్ కూడా నాకు తెలుసు.
అంత లేదు.
మీ ఫీలింగ్ ఏంటి సార్ గారు?
No.
No comments, no comments, only driving.
నిజంగా అండి, వాళ్ళు అలా అనడం తప్పు అని నేను అనను, కానీ మీలో చాలా మంది కూడా ఫీల్ అవుతున్నారు. ఈవెన్ నేను కూడా అలాగే ఫీల్ అవుతున్నా. ఎందుకు నేను ఇట్లా అంటే ఈ రోజు వ్లాగ్ రేపు పెట్టేదాన్ని ఎప్పుడు, బట్ ఈ మధ్య అసలు చాలా నెగ్లిజెన్స్ అయిపోయింది, పెట్టట్లేదు. చాలా మంది కూడా కామెంట్స్ చేస్తున్నారు, ఫీల్ అవుతున్నారు కూడా. అంటే అమూల్య అంటే అన్నామంటారు, కానీ నీకోసం ఇష్టపడే మనుషులు కొంతమంది ఉన్నాం, వాళ్ళ కోసమైనా మీరు రెగ్యులర్గా వీడియోస్ పెట్టొచ్చు కదా, అంతంత లాంగ్ లాంగ్ అంటే అంత గ్యాప్ ఇచ్చిన వీడియోలు ఎందుకు అని ఉన్నాయండి. ఒక ఒక రెండు మూడో ఒక పదో ఉంటాయి వీడియోలు, అవి ఎడిట్ చేసేసి ఈ లోపు ఇంక వీడియోలు చేయను. ఈ వీడియో మాత్రం రేపే పెట్టేస్తా, తర్వాత ఇంకా అవన్నీ ఎడిట్ చేసి షెడ్యూల్ చేసి పెట్టేస్తా. అందరూ అట్లా ఫీల్ అవుతున్నారు కాబట్టి వ్యూస్ వచ్చినా రాకపోయినా పెట్టేద్దాం, ఏమంటావు? అరే ఆ మాట నువ్వు అండమే కానీ పెట్టింది
చేసేదిలే ఏమి లేదు దానికి.
చేసేదిలే ఏలే మళ్ళీ చెప్పేది ఎందుకంటారు అందరూ. చూసారా, ఒకప్పుడు అమూల్య అంటే
డ్రైవింగ్ చేసినా బతుకుతాడు,
ప్రతిసారి అయ్యే డైలాగులు చెప్తా ఉంటావు, చేసేది ఏం లేదు.
ఆ ప్రతిసారి అయ్యే డైలాగులు చూసారా, ఇంట్లో వాళ్ళు కూడా అట్లా ఫీల్ అవుతున్నారు. ఇంక మీరు అట్లా ఫీల్ అవ్వడంలో తప్పే లేదు నిజంగా, ఎందుకంటే అందరికి అట్లా అలసైపోయా.
డ్రైవింగ్ చేస్తా బతుకుతాడు.
ఎందుకంటే చెప్తా కానీ చేయను, అది నేను ఏది చెప్తే అది చేసే పర్సన్ని.
అందులో అలసి ఏముంది, వాస్తవం అది అంతే.
వాస్తవాలు
నువ్వు డ్రైవింగ్ చేస్తా కూడా అయిపోయింది.
వాస్తవాలు చెప్తున్నారంట, వాస్తవాలు కరెక్టే, నేనేమి తప్పనట్లేదు, ఎందుకంటే అది నిజం కాబట్టి మీరు కూడా మాట్లాడుతున్నారు, కామెంట్లో కూడా అందరూ అదే అగ్రి చేస్తారు. సో నేనే కొంచెం ఏమంటారు చేంజ్ అవ్వాలి, అంటే ఇంక నుంచి చెప్పకుండా చేయాలి, లేదా చేసన్నా చూపెట్టాలి, అంతేనా? చేసి చూపిస్తా.
చెప్పుకున్న వీడియో ఎలా పెడతావా?
అంటే చెప్పకుండా వీడియోస్ రెగ్యులర్గా పెట్టేయాలి, అంటే పెడతాను అని చెప్పకుండా చెప్తున్నా, బట్ ఒక రెండు రోజులు ఆర్డర్లో పెడతా లాలి, ఏముండవు, వ్యూస్ ఉండవు, కామెంట్లు ఉండవు, లైకులు ఉండవు, చాలా ఏమంటారు డిసప్పాయింటెడ్గా అనిపిస్తుంది. అరే ఇంత మేల్కొని చేస్తుంటే కూడా ఏం రావట్లేదు ఎందుకులే అన్న ఫీలింగ్లోకి వచ్చేస్తున్నా. సో that ఎందుకులే అని ఇంకా
అందుకనే మా మమ్మీ ఛానల్ చూడండి.
చూసి ఫాలో కొట్టండి అబ్బా, కొట్టండి, ఓ లైక్ కొట్టండి. రండి, ఈరోజు నైట్ మేము చార్మినార్కి వెళ్తున్నాం. రీసెంట్గా నిన్న లవ్లీ ఒక రీల్ చూసి నైట్ టైం చార్మినార్ లైఫ్ బాగుంటుందంట అని చెప్పి ఇంకా ఫీల్ అయ్యి తీసుకెళ్ళమంది. హరి ఏమో నిన్న ఎగ్జామ్ అని చెప్పి వద్దన్నాడు. రేపు సాటర్డే పిల్లలకి హాలిడే కాబట్టి ఇంకా ఈరోజు ఇప్పటికప్పుడు అంటే ఇప్పటికప్పుడు కాదు అప్పటికప్పుడు, అంతేనా?
అప్పటికి ఇప్పుడు
కాదు, ఇప్పుడే అనుకోని ఇప్పుడే స్టార్ట్ అయిపోయా.
ఇప్పటికిప్పుడే
ఎలా నవ్వుతున్నారు? ఇప్పుడే అనుకున్నాం, అంటే పడుకోవడానికి గుడ్ నైట్ చెప్పేసుకొని లాక్ వేసేసుకొని పడుకుందాం పోయి అని అనుకునే కీ వేసేసాను కూడా. మళ్ళీ అప్పటికప్పుడు అనుకొని టకటక ముఖం కడుక్కొని రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాం చార్మినార్కి. చార్మినార్ వెళ్ళి అక్కడ మిలాన్ జ్యూస్ సెంటర్లో ఏ ఏం తినాలి?
మల్బరీ మలాయ్.
మల్బరీ మలై తినాలంట. లాస్ట్ టైం తినలే, ఈసారి ఏమంటుందో చూద్దాం. అక్కడికి వెళ్ళి తినాలంట.
అక్కడికి వెళ్ళి ఒక స్పూన్ తింటే చాలా, అది మొత్తం కూడా తినాల్సిన చూడాలి అంతే.
అ- అంతేనంటావా? సరే సరే. చార్మినార్ ఎప్పుడు నైట్ టైం చూడలే కదా పిల్లలు, సరే తీసుకెళ్దామని చెప్పి రేపు కూడా హాలిడే, సాటర్డే సండే రెండు రోజులు ఇంట్లో ఉంటారు కదా, ఎక్కడికన్నా వెళ్ళిన ఫీలింగ్ అన్నా వస్తుంది కాబట్టి వెళ్దాం రండి మీరు మాతో పాటు. మీరు కూడా చార్మినార్ నైట్ వ్యూ చూద్దురు కానీ, ఓకేనా? అలాగే చార్మినార్లో ఏమేమి చేసామో అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. వ్లాగ్ చేయాలని కూడా అనుకోలే, బట్ చిన్న షార్ట్ వీడియో ఒకటి పెట్టేద్దాం అనుకున్నా, కానీ ఎందుకో అనిపించింది వ్లాగ్ చేద్దామని చేస్తున్నా. మొత్తానికి వచ్చేసామండి మిలాన్ జ్యూస్ సెంటర్కి. ఈ కొలాబరేషన్ చేయడానికి వచ్చినట్టుంది నిజం చెప్పాలంటే. యాక్చువల్లీ కొలాబరేషన్ అయితే ఏం కాదు. ఆ, చార్మినార్ వ్యూ అంతా కూడా రంజాన్ అప్పుడు కొన్ని షార్ట్ వీడియోస్ రీల్స్ చూసి లవ్లీ ఒకటే గోల్ చేస్తుంది వెళ్దాం వెళ్దామని. ఆ, సర్లే అని చెప్పేసి వచ్చాం. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఏం లేదు, మాకు అంత ఐడియా కూడా లేదు ఇప్పుడు అట్లా ఉండదని కూడా. సరే మేమైతే ఊరికి జస్ట్ వ్యూ చూసేసి ఈ మెయిన్గా వచ్చిందైతే ఈ మిలాన్ జ్యూస్ సెంటర్లో మలై అదేదో తినడానికి, మల్బరీ మలయో ఏదో తినడానికి అన్నమాట. ఇవన్నీ ఇక్కడ ఫ్లేవర్స్ బాగా ఫేమస్ కదా మిలాన్ జ్యూస్ సెంటర్ అంటే చార్మినార్ దగ్గర. ఇంకా అందుకని కూర్చొని మూడు ఆర్డర్ పెట్టుకొని ఇంకా తింటున్నాం అన్నమాట. నిజం చెప్పాలంటే ఎవరు కూడా లేరు, క్లోజింగ్ టైం కాబట్టి క్లోజ్ చేసుకుంటారా అన్న ఇదిలో ఉన్నారు.
ఇంక మేము ఇంకొక ఫ్యామిలీ ఎవరో వచ్చారు. ఒక ఇద్దరు ముగ్గురు ఉండే, అంతే, అంత మించి లేదు. ఇంకా ఇక్కడ నుంచి చార్మినార్ కనిపిస్తుంది హరి అంటున్నారు. రోడ్వే అన్నీ కూడా బ్లాక్ చేస్తున్నారన్నమాట, బ్యారికేడ్స్ పెట్టేస్తున్నారు కంప్లీట్గా, వెళ్ళకుండా వేయలేకుండా. అందుకని ఈయన అంటున్నారన్నమాట, అట్ల నుంచి వెళ్ళటానికి కుదరదు కాబట్టి ఇక్కడి నుంచే చూసేద్దాం వ్యూ అంతా అని. సర్లే అని చెప్పి కూర్చున్నాం. అంటే లైట్స్ ఉండి బాగా మంచిగా అనిపిస్తే వెళ్ళి చూసినా కొంచెం అర్థం ఉంటుంది, నార్మల్గానే ఉంది కదా ఎందుకులే అన్నట్టు. అందులో మెయిన్గా కారు పోవట్లేదు, ఇంకా నడుచు నడుచుకుంటా వెళ్ళి కారు ఒక దగ్గర పెట్టి అంత సేఫ్ కాదేమో అనిపించింది. అందుకే ఇంకా చప్పుడు చేయకుండా ఇక్కడే కూర్చొని ఇవి ఆర్డర్ చేసుకొని ఇంకా తిన్నాం అన్నమాట. ఈరోజేమో లక్కీకి ఫుల్ నిద్ర వచ్చేస్తుందంట. మామూలుగా టూ త్రీ వరకైనా మేలుకో ఉంటాడు మీరు గుడ్లు వేసుకొని, బట్ ఈరోజేమో నిద్ర వచ్చేస్తుంది మమ్మీ అని చెప్పి కారులోనే పడుకున్నాడు. సర్లే అని చెప్పేసి ఇంక ఇక్కడ అందుకే ఇట్లా లేజీగా కూర్చున్నాడు అన్నమాట. అందరం కలిసి ఇంకా కూర్చొని తిన్నాం. తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోదాం ఇంటికి అన్న ఉద్దేశంతో ఎవ్వరు కూడా లేరు, ఇంకేం చూడం కదా అనుకున్నాం.
టైం అయిపోయిందని చెప్పి వాళ్ళు క్లోజ్ చేసుకున్నారండి. పోలీసు వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ బాధలు వాళ్ళవి. ఇంక లేచి వెళ్ళండి అన్న ఫీలింగ్లో
బయట రోడ్ తీసే నువ్వు ఇక్కడికి వచ్చి నువ్వు ఇవి ఉంటుంది, కార్లో నుంచి చూస్తే ఏముంటుంది?
బయట తీసాం కదా ఇప్పుడు దాకా. నువ్వు తింటున్నావు కదా ఇప్పుడు దాకా, అక్కడ కూర్చొని తినలే, ఇప్పుడు తింటున్నావు. అందుకని చూసారా అంత గోల చేసి అల్లరి చేసిన పిల్ల చూడండి ఎట్ట పడుకుంది.
వాళ్ళు ఇండైరెక్ట్ వెళ్ళిపోమంటారు.
జిమ్ బాడీ చూసారా, నా ట్రైసెప్స్ బైసెప్స్ ఎలా వస్తుంది, ఎలా ఉందో.
అవునా చూడండి,
ఏ Lucky, see see my muscle, touch my muscle,
చూసా ఎంత గట్టిగా ఉందో. Punch me, punch me.
touch my muscle అంటే
చూసారు.
చూసారా gym impact. Ding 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 ding. See see touch touch my touch my muscle.
సరే మా school impact. అవునక్క.
Closed అంటున్నావు.
ఏంది
మినర్వా కాఫీ షాప్.
అన్నీ క్లోజ్ అంట, ఇది కూడా క్లోజ్ అని పెట్టినారు. ఎట్లా రూట్ తప్పి ఇట నేరుగా ఇక్కడికి వచ్చాం, లేకపోయింటే ఇది కూడా లేదు. అంటే రంజాన్ అప్పుడైతే కనుక ఫుల్ రష్ ఉంటుంది అనుకుంటా, మేబీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అంతా నార్మల్గా ఉంది. క్లోజింగ్ మరీ అంత రష్ లేదు, అలా అని అన్నీ కూడా ఓపెన్ లేవు.
మరి చార్మినార్ టూ ఏం వాళ్ళు ఎలా ఉన్నారు మమ్మీ?
వీడు బండి తెచ్చి వెనకాల పెట్టాడా?
వాళ్ళు స్కామర్స్, దొంగలు.
స్కామర్స్ అయితే ఇలాంటి జ్యూస్ సెంటర్ ఎందుకు మమ్మీ?
వాళ్ళు చూసే.
ఫైనల్లీ ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేసరికి వన్ థర్టీ అవు అయింది time, exactly one thirty. So పిల్లలు పడుకున్నారు, నాకు నిద్ర ముంచుకొస్తుంది కళ్ళ మీద, నిద్రపోయారు. అలారంలు అన్నీ ఆఫ్ చేసి పడుకోవాలి, దానికంటే ముందు డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఏం చేయలే, ఇటుగానే వెళ్ళుంటే కార్ కాకుండా ఉండుంటే దిగి కొంచెం షాపింగ్ అన్నా చేసేవాళ్ళం. దూరం వెళ్ళినందుకు బ్యాంగిల్స్ అన్నా తీసుకునేవాళ్ళం. బ్యాంగిల్స్ అంటే గుర్తొచ్చింది, ఇప్పుడు చూసారా నా బ్యాంగిల్స్ బాగుంటాయి, బట్ చేయి గీసేసుకున్నా, కనిపిస్తుందో లేదో మరి ఏమోలేండి. నిద్ర వస్తుంది బాగా. అక్కడే పెట్టా ఉయ్యాల్లో. హరి లాకేయడానికి వెళ్ళాడు. వచ్చేసా. దానిమ్మకాయలు చూసారా ఎంత బాగా కనబడుతున్నాయో. బట్టలు నేను మడత పెట్టుకోవాలి. ఈ బగారా రైస్ తీసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి హరి.
ఇక్కడ ఖాళీ లేదు.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. నన్ను తిట్టడం మానేసి మీరు కూడా కొంచెం మోటివేట్ అయ్యి వీడియోస్ పెట్టేలాగా కొన్ని మంచి మంచి కామెంట్స్ పెట్టండి అబ్బా. నెగిటివ్ కామెంట్స్ పెట్టడానికి టైం ఉంటుంది, వాటికి లైక్లు చేయడానికి టైం ఉంటుంది, కానీ నెగిటివ్ కామెంట్స్ కాకుండా పాజిటివ్ కామెంట్స్ పెట్టి కొంచెం మోటివేట్ చేయండి వీడియోస్ రెగ్యులర్గా పెట్టేలాగా.